నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ సీజన్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది, చాలా బిజీగా ఉండుంటారు. అయితే ఏంటంటే మనకు ఈ సీజన్ టైంలో వర్క్ కొంచెం ఫాస్ట్గా ఫినిష్ అవ్వడానికి ఒక టిప్ చెప్తా అండి నేను. అంటే ఏంటంటే మనకు డిజైన్లో అన్ని డిజైన్స్కి బుటీస్ రావు కదా, అలాంటప్పుడు మనం ఒక్కొక్క డిజైన్కి అంటే ఒక్కొక్క బుటీని సింగిల్గా ఇచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ డిజైన్లో వచ్చిన బుటీని, ఈ డిజైన్కి బ్యాక్ నెక్కి బుటీస్ రాలేదు అసలే. అలాంటప్పుడు బుటీలో డిజైన్లో వచ్చిన సింగిల్ బుటీని మనం ఒకటి ఆడొకటి ఆడొకటి మార్కింగ్ చేసుకొని సింగిల్ సింగిల్గా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. లేదంటే కొంతమంది ఏం చేస్తారంటారంటే ఇట్లా నిలువుగా ఎన్ని కావాలి మనకు, 5 కావాలా 6 కావాలా బుటీస్ అని మార్కింగ్ చేసుకొని ఎక్స్ వై 4 లేదంటే 5 6 అలా పెట్టుకొని వేసుకుంటారు. మళ్ళీ ఇలా అడ్డంగా వేసుకునేటప్పుడు ఎక్స్లో 5 6 అట్లా పెట్టుకొని అట్లా వేసుకుంటారు. అలాంటప్పుడు ఒక్కొక్కసారి బాగానే వస్తుంది. కానీ ఒక్కోసారి ఏంటంటే ఇలా నిలువుగా వచ్చిన బుట్టి, ఇలా అడ్డంగా వచ్చిన బుట్టి ఈ ఇంత ఏమంటారు దాని ప్లేస్ అనేది ఒక్కొక్కసారి అడ్జస్ట్ అవ్వదు. ఎందుకంటే మనం అన్ని బుటీస్ స్ట్రైట్గా ఇస్తే అంత లుక్ ఉండదు బుటీస్కి. మధ్యలో మధ్యలో గ్యాప్ ఉంచి ఇక్కడ ఒక బుటీ ఇక్కడ ఒక బుటీ ఇచ్చి ఈ రెండింటి మధ్యలో సేమ్ గ్యాప్తో ఇంకో బుటీ ఇస్తే అప్పుడు డిజైన్కి లుక్ అనేది వస్తుంది అనమాట. అలా ఇవ్వాలనుకున్నప్పుడు ఏంటంటే మనం ఇట్లా ఒక్కొక్క బుటీ ఇచ్చుకుంటే ఒక్కోసారి అలా ప్లేస్మెంట్ అనేది అడ్జస్ట్ అవ్వదు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వేరే డిజైన్కి వచ్చిన బుటీస్ని సపరేట్ చేసుకుని ఈ డిజైన్కి అప్లై చేసుకోవచ్చు. అదేలాగో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు మనం ఈ డిజైన్ అయిపోయింది, మనకి బ్యాక్ నెక్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళి ఏ డిజైన్ నుంచి అయితే మనం బుటీస్ తీసుకోవాలనుకుంటున్నామో ఆ డిజైన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఈ డిజైన్, ఇది JC 817 817 design అండి. ఈ డిజైన్లో బుటీస్ అయితే బాగున్నాయి చూడండి, లవంగం బూటీస్ టైప్ ఉన్నాయి ఇవి. సో ఈ బూటీస్ని సపరేట్ చేసి నేను ఈ డిజైన్కి అయితే ఇవ్వాలనుకుంటున్నా. అలాంటప్పుడు నేనేం చేస్తా అంటే మనం ఏది సెలెక్ట్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత బ్యాక్ వెళ్ళిపోయి దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి, డిజైన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకొని ఫోర్త్ ఆప్షన్లోకి వెళ్ళిపోవాలి డైరెక్ట్. వెళ్ళిపోయినప్పుడు మనకి ఇలా చూపెడుతుంది కదా, ఇలా వస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు మనము డిజైన్ని ఫార్వర్డ్ చేసుకోవాలన్నమాట. ఇది ఎలా అంటే మళ్ళీ మొత్తం ఈ బార్డర్ లైన్ అంతా అయిపోయిన తర్వాత బుటీస్ లాస్ట్లో వచ్చే డిజైన్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికే ఈ డిజైన్ని సపరేట్ చేయడం అవుతుందండి. ఇప్పుడు ఒక్కోసారి ఏంటంటే ఈ సగం నెక్ వరకు ఒకసారి వేసి, మళ్ళీ తర్వాత ఈ సగం బుటీస్ ఒకసారి వేసి, మళ్ళీ ఈ సగం నెక్ వేసి, ఆ తర్వాత మళ్ళీ ఇటు సగం బుటీస్ వేస్తాయి కొన్ని డిజైన్స్కి. అలాంటి వాటికైతే ఈ ఫార్ములా సెట్ అవ్వదండి. ఓన్లీ నెక్ మొత్తం అయిపోయి ఆ తర్వాతనే బుటీస్ వచ్చే డిజైన్స్కి మాత్రమే ఇది వర్కౌట్ అవుతుంది. అబ్జర్వ్ చేయాలి మీరు, ఇది మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే డిజైన్ కన్ఫర్మ్ చేసుకున్నాం మనం, ఈ లైన్ అంతా కంప్లీట్ చేసుకోవాలి, ఫార్వర్డ్ చేయాలి. ఫార్వర్డ్ చేయాలంటే మీకు తెలుసు కదా, ప్లస్ are minus నొక్కి ప్లస్ నొక్కితే డిజైన్ అంతా ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది అనమాట. చూడండి, డిజైన్ అనేది ఫార్వర్డ్ అవుతుంది. మనకి ఎంతవరకు కావాలి అంటే మనకి ఇది ఈ నెక్ అంతా అవసరం లేదు కదా, ఓన్లీ బుటీసే కదా. బుటీస్ వచ్చే వరకు ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మనం డిజైన్ని ఫార్వర్డ్ చేసుకోవాలన్నమాట.
చూడండి అయిపోతుంది. ఇగో ఆ బుటీస్ కూడా పడిన తర్వాత మనం ఆపేసుకోవాలి. చూడండి, ఓకే, ఫ్రేమ్ ఓవర్ బార్డర్ అయింది. నేను మర్చిపోయానండి, ఫస్ట్ మనకి ఫ్రేమ్లో ఉందో లేదో చూసుకోవాలి డిజైన్, మర్చిపోయాను సారీ. చూడండి ఒకసారి మొత్తం, ఓకే. డిజైన్ కూడా ఇలాంటప్పుడు మనం ఫ్రేమ్ ఓవర్ బార్డర్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా డిజైన్ కూడా క్యాన్సిల్ అయింది. చూడండి ఇప్పుడు నేను మళ్ళీ ఏం చేస్తా అంటే ఫ్రేమ్ బార్డర్లోకి తెచ్చుకుంటా. అంటే ఈ డిజైన్ వేసాను కదా నేను మర్చిపోయానండి, ఏమనుకోకండి. ఇక్కడ ఇది మిడిల్ పాయింట్ కదా ఈ డిజైన్కి, ఇక్కడికి తెచ్చుకుంటున్నా. ఎందుకంటే మోస్ట్లీ అన్ని డిజైన్స్కి మిడిల్ పాయింట్ సేమ్ ఉంటుంది. కొన్నిటికేమో మిడిల్ నుండి స్టార్ట్ అవుతుంది, కొన్నిటికేమో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్ పాయింట్. దీనికైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. నేనైతే ఇక్కడ పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఏంటంటే ఈ డిజైన్ ఉంది కదా, ఈ బ్యాక్ వెళ్ళిపోదాం మొత్తం ఫస్ట్ నెంబర్కి వెళ్ళిపోయి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, మనం కన్ఫర్మ్ చేసుకుంటాం కదా. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఫ్రేమ్లో ఉందో లేదో ఒకసారి చూసుకుందాం. ఇది ఫ్రేమ్లో లేదు, చూపించట్లేదు. సో ఓకే, ఇప్పుడు ఫ్రేమ్లోకి వచ్చింది. ఇప్పుడు మనం ఒకసారి క్యాన్సిల్ చేసుకొని, ఎందుకంటే ఇప్పుడు మనం డిజైన్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఫ్రేమ్ని మళ్ళీ అడ్జస్ట్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి మళ్ళీ క్యాన్సిల్ చేసి డిజైన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకున్న ప్లేస్లోనే ఉండి ఉంటుంది కదా, మనం ఫ్రేమ్ని జరుపుతాం, జరిపినప్పుడు ఇది డిజైన్ పడడం కరెక్ట్ ప్లేస్లోనే పడుతుంది. కానీ మనకి ఇక్కడ చూపించడం ఏంటంటే మనం ఫ్రేమ్ మూవ్ అవ్వకముందు ఎక్కడ ఉందో అక్కడ నుంచి చూపిస్తుంది అనమాట. డిజైన్ అంతా మనకు అర్థం కాదు ఏ నుంచి పడుతుంది అనేది. అందుకోసమని ఒకసారి క్యాన్సిల్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోవాలి మళ్ళీ కంపల్సరీ. ఓకే, ఇప్పుడు ఫార్వర్డ్ చేయాలండి. చూడండి అయిపోయిందా? అగో అయిపోయింది. బుటీ కూడా పడింది ఒకటి. ఇది మైనస్ చేసుకుందాం, ఈ బుట్టి పడకూడదు మనకి. ఇది మైనస్ చేసుకోవాలంటే ఇక్కడ -100. రెండు బుటీస్ పడిపోయాయి. చూద్దాం కన్ఫర్మేషన్ కోసం, ఎందుకంటే సగం బుటీ పడి ఉంటే మనకి మళ్ళీ మనం డిజైన్ సపరేట్ చేసుకున్నాక కూడా సగం బుటీ నుంచి పడుతుంది. సో అందుకోసమని అసలు బుటీ స్టార్ట్ అవ్వక ముందు ఉంచుకోవాలి. ఓకే చూడండి ఇక్కడికి వచ్చింది, ఈ నుంచి బుటీ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి, ఇది అయిపోయింది కదా నెక్ అయిపోయిన తర్వాత మనం ఈ స్టిచెస్ అయితే ఎన్ని ఉన్నాయో ఇప్పటి వరకు డిజైన్ ఎంతవరకు అయిపోయిందో అంతవరకు ఎన్ని స్టిచెస్ పడ్డాయో మనకి ఇక్కడ చూపెడుతుంది కదా. చూడండి మొత్తం 28,810 స్టిచెస్ ఉన్నాయి ఈ బ్యాక్ నెక్కి. అందులో నుంచి మనకి ఎన్ని అయిపోయినాయి, 22,207 అయిపోయినాయి స్టిచెస్. సో దీన్ని మనం నోట్ చేసుకోవాలన్నమాట, 22,207 దాన్ని మనం నోట్ చేసుకోవాలి. ఇప్పుడు 22,207 నోట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలాగే ఉంచి డైరెక్ట్ ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళిపోండి. ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఇది ఉంది కదా, ఈ కలర్ సింబల్, ఈ సింబల్ ఉంది కదా పెన్ డ్రైవ్ కింద, దీన్ని ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు ఈ చాలా ఆప్షన్స్ వచ్చాయి చూడండి. ఈ ఆప్షన్స్ అన్నీ వచ్చినాయి కదా. ఇవన్నిట్లో మనకు కావాల్సింది ఇదిగోండి, ఈ డిజైన్ డివైడ్ ఉంది కదా, ఇది దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చూడండి, origin part pattern number and origin pattern name, new pattern number, new pattern name అలా వచ్చాయి కదా. ఇందులో మనకు కావాల్సింది ఏంటంటే ఇది ఆల్రెడీ మనకు ఉన్న డిజైన్ నెంబరు అండ్ నేము, అది ఇది న్యూ ప్యాటర్న్ నెంబరు నేము. అంటే మనం డివైడ్ చేసిన తర్వాత డిజైన్ సపరేట్ అవుతుంది కదా, రెండు డిజైన్స్గా మారిపోతుంది. అంటే బుటీస్ ఒకటి ఉంటుంది, బ్యాక్ నెక్ మనం అయిపోయినంత వరకు చూసాం కదా అది ఒకటి ఉంటుంది అనమాట. రెండుగా డివైడ్ అయిపోతుంది డిజైన్ అనేది. సో అదొక దాని నెంబర్ అనమాట. ఇగో ఫస్ట్ ఇది సెకండ్ న్యూ ప్యాటర్న్ నెంబర్, ఇదేమో ఒరిజినల్ నెక్ డిజైన్ది, ఇదేమో బూటీస్ అనమాట. ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉన్న తర్వాత ఇక్కడ మనకేం కావాలి, డివైడ్ స్టిచ్, అంటే మనం ఎన్ని స్టిచెస్కి డివైడ్ చేసుకోవాలనుకుంటున్నాము అది. అదేంటంటే ఇక్కడ మనం ఏం ఎంటర్ చేయాలంటే మనము ఎన్ని స్టిచెస్ ఫార్వర్డ్ చేసుకున్నాము, ఇందాక నోట్ చేసుకున్నాం కదా మనము, ఎంత వచ్చింది మనకి 22,207 కదా. ఇది క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ ఒక నెంబర్ ఉంటుంది, అది క్యాన్సిల్ చేసేసుకొని 22,207 ఇది ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకొని ఓకే చేసుకోవాలి. రైట్, ఓకేనా. ఓకే అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ చూడండి, ఇక్కడ ఒక రైట్ మార్క్ వచ్చింది చూడండి, ఈ రైట్ మార్క్ ఓకే చేసుకోవాలి. ఓకే, డిజైన్ డివైడ్ ఓకే, ఓకేనా. డిజైన్ డివైడ్ అయిపోయింది. ఓకే, బ్యాక్ వచ్చేసేయాలి. బ్యాక్ వచ్చేసి మొత్తం బ్యాక్ వచ్చిన తర్వాత ఇదిగో చూడండి, ఇది ఒకటి మనం ఫార్వర్డ్ చేసాం కదా బ్యాక్ నెక్, ఓన్లీ నెక్. ఇలా సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి, ఇలా సింపుల్గా కావాలనుకున్నారనుకోండి ఎవరైనా, నెక్ బుటీస్ వద్దు ఏమొద్దు మనకు, ఈ డిజైన్ నచ్చింది వాళ్ళకు బుటీస్ వద్దు ఏమొద్దు, అలాంటప్పుడు ఈ డిజైన్ ఓన్లీ దీని వరకే ఇచ్చేసుకోవచ్చు, దీని కాస్టే మనం చెప్పేసుకోవచ్చు దీని స్టిచెస్ని బట్టి. ఇది కూడా ఒక బెనిఫిట్ ఉంటుంది దీనివల్ల. సో ఇది ఓకే. నెక్స్ట్ మనకు కావాల్సిన బూటీస్ చూడండి, బుటీస్ డివైడ్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు దీని సెట్ మొత్తం ఈ బుటీస్ అన్నీ ఒకేసారి తీసుకొచ్చి ఈ డిజైన్కి అప్లై చేసుకోవచ్చు మనం, ఒక్కో బుటీ ఇచ్చుకోకుండా. సో ఇదన్నమాట చూడండి, ఇది ఓకే. సరే, మనం ఇప్పుడు డిజైన్ని డివైడ్ చేసాం కదా, రెండుగా సపరేట్ అయిపోయింది కదా, మనకు మళ్ళీ ఫుల్ డిజైన్ కావాలంటే ఎలా, ఆ డిజైన్ మళ్ళీ మనకు ఏమన్నా డిస్టర్బ్ అవుతుందా అన్న అనుమానం అస్సలే వద్దండి. చూడండి, ఇది మన ఒరిజినల్ డిజైన్. చూడండి, ఈ డిజైన్ కూడా అలాగే ఉంది, దీనికి కూడా ఏం ప్రాబ్లం రాలేదు. చూడండి, ఈ నెక్ అండ్ బుటీస్ రెండు కంబైన్డ్గా ఉంది అండ్ సపరేట్ సపరేట్గా ఉంది. ఇదొకటి ఇదొకటి అలా అనమాట. డిజైన్ అయితే ఏమీ డిస్టర్బ్ అవ్వదండి. ఇప్పుడు ఏంటంటే ఈ సపరేట్ చేసుకున్న దాన్ని మనం ఈ డిజైన్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఈ డిజైన్కే కాదు ఏ డిజైన్కైనా అప్లై చేసుకోవచ్చు దీన్ని, అంటే మనం కరెక్ట్ మెజర్మెంట్స్ ఇచ్చుకొని. సో ఇప్పుడు ఏం చేయాలి, బ్యాక్ వచ్చేసేసి మనం సపరేట్ చేసుకున్నాం కదా, ఫోర్త్ ఆప్షన్లో ఇది ఆల్రెడీ సెలెక్ట్ అయ్యి ఉంది కదా, దీన్ని క్యాన్సిల్ చేసుకుందాం.
ఓకే, క్యాన్సిల్ చేసుకొని మనం ఫస్ట్ ఆప్షన్లోకి వచ్చి యాజ్ యూజువల్గా మనం ఎలా మనం డిజైన్ని సెలెక్ట్ చేసుకుంటామో అలా డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఈ బుటీని సెలెక్ట్ చేసుకొని సెకండ్ ఆప్షన్లోకి వచ్చి మనకు కావాల్సిన మెజర్మెంట్ అనేది ఇచ్చుకోవాలి. అది ఎలా ఇచ్చుకోవాలంటే ఇప్పుడు అది కొంచెం చూసుకోవాలండి, ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇదేంటి ఇప్పుడు ఇది ఉంది, ఈ నెక్కి నేను ఎంత ఇచ్చాను మెజర్మెంట్, ఎక్స్ ఎంత ఇచ్చాను, వై ఎంత ఇచ్చాను అనేది చూసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ నేను దీనికైతే ఎక్స్ అనేది 90 ఇచ్చాను, చూడండి 90 ఇచ్చాను అండ్ why 100 ఇచ్చాను, అంతే ఉంచాను, వై ఏం చేంజ్ చేయలేదు. సో దీనికి కూడా అదే ఇస్తున్నా ఈ మెజర్మెంటే. ఇప్పుడు ఈ డిజైన్కి అయితే ఏ మెజర్మెంట్ ఇచ్చానో ఆ డిజైన్కి కూడా అదే మెజర్మెంట్ ఇస్తున్నా, ఒకసారి చెకింగ్ కోసం చూడాలి కాబట్టి. ఓకే, కరెక్ట్ వస్తేనేమో పర్లేదు, లేదంటే కొంచెం ఇక్కడ ఎలా వస్తుందని నేను చెప్తా చూడండి. అండ్ థర్డ్ ఆప్షన్లోకి వచ్చేసి మనం కలర్ ఇచ్చుకుంటాం. మనకి ఏ కలర్లో కావాలి బుటీస్ అంటే ఆ కలర్ ఇచ్చుకోవాలి. నాకైతే ఇక్కడ గోల్డ్ కలర్లో కావాలి, ఆ కలర్ నాకు 3 4 5లో ఉంది. ఓకే, 5 ఇచ్చుకున్నాను. 5 ఇచ్చుకున్న తర్వాత మనం ఓకే యాజ్ యూజువల్గా బార్డర్ చెక్ చేసుకోవాలి. ఓకే, ఫ్రేమ్లోనే ఉంది డిజైన్. ఓకే, చేసుకున్న తర్వాత డిజైన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. చేసుకున్నాం కదా, చూడండి డిజైన్ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. మనం ఇక్కడే కదా మనం ఫార్వర్డ్ చేసింది, ఈ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి మనకేంటి ఈ డిజైన్లో ఇక్కడ నుంచి మనకేం ఎక్కడ బుటీ కావాలి, ఎక్కడ నుంచి బుటీస్ వేసుకోవాలో ముందు దీన్ని పాయింట్అవుట్ చేసుకుంటాం కదా, అది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ నుంచి కావాలి, ఇక్కడ నుంచి అయితే చాలు. సో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి మనం. ఓకే, ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకొని ఒక్కసారి మనం ఇందాక కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఫ్రేమ్ మూవ్ చేశాను నేను కాబట్టి ఒకసారి క్యాన్సిల్ చేసి మళ్ళీ కన్ఫర్మ్ చేస్తున్నా డిజైన్. ఇది మస్ట్ అండి, అంటే డిజైన్ ఏమీ డిస్టర్బ్ అవ్వదు, కరెక్ట్ పొజిషన్లోనే పడుతుంది. కానీ మనం ఈ స్క్రీన్ మీద చూసినప్పుడు ఏంటంటే మనం పక్కకు జరిపి ఉంటాం కాబట్టి అది పక్కకు జరిగి పడుతూ ఉంటుంది, అర్థం కాదు డిజైన్ ఇప్పుడు ఏం పడుతుంది, ఎక్కడి నుంచి పడుతుంది అనేది అర్థం కాదు. సో అందుకోసం ఇది చెప్తున్నా మెయిన్. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒకసారి డిజైన్ని ఫార్వర్డ్ చేసి చూసుకుందాం. మనకు కావాల్సిన ఇది ఇక్కడ పడుతుంది కంపల్సరీ, ఫస్ట్ బుటీ ఎలాగో ఇక్కడే పడుతుంది, కానీ ఇటు పడే బుటీ కూడా ఇక్కడే పడుతుందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అందుకోసమని నేను 100 స్టిచ్చెస్ ఫార్వర్డ్ చేస్తున్నా. అది అయిపోలేదు బుటీ. నెక్స్ట్ ఇంకొక 100 చూడండి వచ్చేసింది కదా సెకండ్ బుటీ. ఇదిగో ఇక్కడ పడుతుంది. ఏంటి ఇక్కడ పడుతుంది, ఇక్కడ పడుతుంది అంటే డిజైన్ మీద పడుతుంది మనకు. ఇక్కడేమో ఇంత గ్యాప్ ఉంది కదా, ఇక్కడేమో డిజైన్ మీద పడుతుంది. నేను ఎంత ఇచ్చా అంటే ఇక్కడ ఇక్కడ సేమ్ ఈక్వల్గా ఉండాలి కదా, ఇక్కడ ఎంత గ్యాప్తో ఉందో ఇక్కడ కూడా అంతే గ్యాప్తో ఉండాలి. కాబట్టి మనం కొంచెం డిజైన్ని ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేసి దీన్ని ఇక్కడికి జరుపుకోవచ్చు. మనకి ఎక్కడ కావాలో ఇక్కడ కొంచెం ఇక్కడికి జరిపామనుకోండి, ఇది కూడా కొంచెం ఇక్కడికి జరుగుతుంది. కానీ మరీ డిజైన్కి చాలా దగ్గరగా ఉంటుంది. కాబట్టి నేను ఏం చేస్తా అంటే మీకు దగ్గరగానే కావాలి, ఇప్పుడు ఇక్కడికి జరిపినాం అనుకోండి, ఇప్పుడు ఇక్కడికి జరిపిన నేను డిజైన్ని జరిపినప్పుడు ఇది ఆటోమేటిక్గా ఇది కూడా ఇక్కడికి జరిగిపోతుంది కదా, ఇది దగ్గరగా పడుతుంది బుట్టి. అంత దగ్గరగా ఎందుకు, ఇంత దగ్గరగా అవసరం లేదు, కొంచెం గ్యాప్ ఉండాలి. ఇదే గ్యాప్ మెయింటైన్ చేద్దాం అనుకుంటే మాత్రం నేనైతే బ్యాక్ వచ్చేస్తున్నా.
డిజైన్ని మళ్ళీ యాజ్ యూజువల్ స్టార్టింగ్ పాయింట్కి తీసుకొచ్చేసి నేనైతే డిజైన్ క్యాన్సిల్ చేసి సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇందాక నేను ఎంత ఇచ్చాను 90 100 కదా, ఈ ఎక్స్ని వైని అంతే ఉంచేసి ఈ ఎక్స్ని అనేది ఇప్పుడు మనకు 90 ఉంటే ఇక్కడ డిజైన్ మీద పడుతుంది కాబట్టి ఇంకొంచెం పెంచుకుంటున్నాను నేను, ఇది కూడా 100 ఇచ్చుకుంటున్నా. సో 100 ఇచ్చుకున్నాను. 100 ఇచ్చుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మళ్ళీ ఒకసారి ట్రేస్ చేసుకోవాలి. ఇదంతా పెద్ద ప్రాసెస్, ఇది ఎందుకు ఇంత అవసరమా అని అనుకోకండి. ఈ ఒక్కసారి మనం చెక్ చేసుకొని ఒక్కసారి ఫిక్స్ చేసుకున్నామంటే బూటీస్ అయిపోయేంత వరకు మనకి ఏ ప్రాబ్లం ఉండదు, కరెక్ట్ పొజిషన్లో బూటీస్ పడిపోతాయండి. ఈ ఒక్క మెయిన్ ఇదొకటి ఇక్కడ ఇక్కడ సెట్ చేసుకొని మనం ఇక్కడ మెజర్మెంట్ అడ్జస్ట్ చేసుకొని మనం ఒకసారి కనుక మిషన్ ఆన్ చేసుకుంటే బుటీస్ అయిపోయేంత వరకు మనకి ఇక ఏం ప్రాబ్లం ఉండదు ఒకసారి ట్రేస్ అవుట్ చేసుకున్నామంటే. కానీ మనం సింగిల్ సింగిల్గా బుటీ ఇచ్చుకుంటే మినిమం ఎంత లేదన్నా మనకు హాఫ్ అన్ అవర్ పైనే పడుతుందండి. ఒక్కొక్క డాట్ పెట్టుకొని ఇది కరెక్ట్ ఉందా లేదా చూసుకొని అలా చాలా టైం తీసుకునేది నాకు కూడా. అందుకోసమనే నేనైతే ఇప్పుడు ఇట్లా చేస్తున్నా అండి, అందుకోసమే చెప్తున్నా మీకు కూడా యూజ్ అవుతుందని. సో ఇప్పుడు ఏంటి, నేను పెంచుకున్నాను కదా, 100 100 చేసుకున్నా కదా. సో ఇప్పుడు మనం డిజైన్ని కన్ఫర్మ్ చేసుకుందాం. చూడండి కన్ఫర్మ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇక్కడ ఉంది కదా, మళ్ళీ ఒక్కసారి ఫార్వర్డ్ చేసి చూసుకుంటా నేను. 200 చేశాను కదా అప్పుడు, మళ్ళీ 200 చేశాను. చూడండి ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. సో ఓకే, మనకి ఇది ఇక్కడ ఈడ ఎంత గ్యాప్ ఉందో ఇక్కడ కూడా అదే అంతే గ్యాప్తో వస్తుంది. ఏ లేదు ఇంకా కొంచెం తగ్గాలి అనుకుంటే ఇప్పుడు జరుపుకోవచ్చు మనం ఫ్రేమ్ని కొంచెం. చూడండి కొంచెం జరిపినా ఇక్కడ మార్కింగ్ పడింది అంటే, ఇక్కడ లైట్ పడిందంటే డిజైన్ అనేది మీరు ఒకసారి ఇట్లా నీడిల్ కూడా కిందికి అనుకొని చూసుకోవచ్చు ఎక్కడ నుంచి డిజైన్ పడుతుంది అనేది. చూడండి అక్కడ మార్కింగ్ పడిందంటే దాని పక్కన ఉంటుంది కదా నీడిలు, ఇది ఇలా కిందికి అనుకుంటే మనకి ఎగ్జాక్ట్ పొజిషన్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఓకే, ఇది ఓకే నాకు, ఈ గ్యాప్ ఓకే. సో నేను డిజైన్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఓకే, నేను డిజైన్ స్టార్ట్ చేస్తున్నా చూడండి. ఓకే, మనం ముందు ఫార్వర్డ్ చేసిన స్టిచ్చెస్ని బ్యాక్ చేసుకోవాలి కదా. ఓకే, బ్యాక్ చేసేసుకున్నాను. ఇప్పుడు డిజైన్ స్టార్ట్ అవుతుంది చూడండి. చూడండి కరెక్ట్గా పడుతుంది, ఇది ఎంత గ్యాప్ ఉందో ఇది కూడా అలాగే పడుతుంది. సో ఇదన్నమాట సంగతి. ఇప్పుడు మనం ఇంకా ఒక బుటీ అవసరం లేదు కదండి, చెక్ చేసుకోవడం అవసరం లేదు, పాయింట్అవుట్ చేసుకొని చేయడం అవసరం లేదు. ఈ ముందు డిజైన్ మనం బుటీస్ సెలెక్ట్ చేసి కన్ఫర్మ్ చేసే ముందు ఒక 5 మినిట్స్ లేదా ఒక మోస్ట్లీ 5 మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తున్నా కాబట్టి నాకు ఇంత టైం వచ్చింది, కానీ నేను ఓన్గా నేను ఏ వీడియో తీయకుండా డైరెక్ట్ చేసుకుంటే నాకు 5 మినిట్స్ కంటే ఎక్కువ పట్టదండి. సో ఇది సంగతి. ఇలా వేసుకున్నారనుకోండి, ఇప్పుడు మనం ఏంటి టైం సేవ్ అవుతుంది. సీజన్ కదండి, ఒక డిజైన్కి ఇంత ఇంత టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటే మనకే లాస్ అవుతుంది కదా. అందుకోసమని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నా అండి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఓకే ఈ వీడియో వల్ల మనం ఎంతో కొంత నేర్చుకున్నాము, మనకు ఒక కొత్త విషయం తెలిసింది అనుకుంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు చాలా మంచి టిప్స్ ఉంటాయండి నా వీడియోస్లో. ఓకే అండి, అందరూ హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సీజన్ టైం కదా, సరిగ్గా నిద్ర లేకుండా తినడం లేకుండా వర్క్ చేస్తే మన హెల్త్ పాడవుతుందండి. హెల్త్ కూడా చూసుకోవాలి కదా. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఓకే అండి, thank you for watching. Bye.